Right, తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. మొదటి విడతగా ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం అనుమతించినట్లుగా తెలుస్తోంది. అయితే శాఖల వారీగా జీవోలు కూడా రిలీజ్ చేసినట్లు సమాచారం. మొత్తం ఈ ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు ఉద్యోగాలకు సంబంధించి శాఖల వారీగా జీవోలు రిలీజ్ చేశారు. వీటికి సంబంధించి వివరాలు అందించేందుకు ప్రవీణ్ సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, ఈ ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు ఏ ఏ శాఖలకు సంబంధించి ఎన్నెన్ని ఉద్యోగాలు రిలీజ్ చేశారు, వాటికి సంబంధించి జీవోలకు సంబంధించిన వివరాలేంటి?
చూస్తే ఇప్పటివరకు తెలంగాణలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు శుభవార్త చెప్పింది. మొదటి విడతగా ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు పోస్టులకు ఆర్థిక శాఖ ఇప్పటివరకే అనుమతులు ఇస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేసిన ఆ పరిస్థితి ఉంది. మరోసారి కూడా ఉద్యోగులకు సంబంధించినంత కూడా ఆ పచ్చ జెండా ఊపాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగానే మొదటి విడతగా ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు ఆ పోస్టులను భర్తీ చేసింది. ఈ పోస్టులు మాత్రం గ్రూప్ వన్ కు సంబంధించిన పోస్టులు ఐదు వందల మూడు, అదేవిధంగా పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా పోస్టులు పదహారు వేల ఐదు వందల ఎనభై ఏడు పోస్టులు భర్తీ చేయబోతున్నారు. దీంతో పాటుగా టీఎస్పీఎస్సీ ద్వారా పోలీస్ శాఖల్లో భర్తీ చేయడానికి రెండు వందల ముప్పై ఒక్క పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నారు. దీంతో పాటుగా జైళ్ళ శాఖలో నూట యాభై నాలుగు, టీఎస్పీఎస్సీ ద్వారా జైళ్ళ శాఖలో ముప్పై ఒకటి, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో అరవై మూడు, health and medical family welfare లో పదివేల ఇరవై ఎనిమిది, టీఎస్పీఎస్సీ ద్వారా హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ లో రెండు వేల ఆరు వందల అరవై రెండు పోస్టులు భర్తీ చేయబోతున్నారు. దీంతో పాటుగా health and family welfare department లో డిఎస్సి ద్వారా అంటే టీచర్ రిక్రూట్మెంట్ కూడా చేస్తున్నారు. దానిలో నలభై ఐదు పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు ఆర్థిక శాఖ ఆ ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి మాత్రం ఉంది.
Okay
పలు దఫాలుగా కూడా ఇప్పటివరకు తెలంగాణ ఆ ప్రభుత్వం మాత్రం ఏ శాఖలో ఎన్ని పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకు పలుసార్లు కూడా ఆ సమావేశాలు ఏర్పాటు చేశారు. ఇవాళ ఆర్థిక శాఖ పూర్తిస్థాయిలో పచ్చ జెండా ఊపడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా ముప్పై వేల నాలుగు వందల యాభై మూడు ఆ పోస్టులకు మాత్రం ఇప్పటివరకు అనుమతించిన పరిస్థితి మాత్రం ఉంది. మరోసారి కూడా పోస్టుల భర్తీకి ఆ తొందరలోనే ఆర్థిక శాఖ పచ్చ జెండా ఊపుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.
okay okay
కృష్ణ.
right right Praveen.